Stjnews. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో బిక్కసాని రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా ఇరవై తొమ్మిదవ ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమానులు మాట్లాడుతూ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ప్రజల ఆరాధ్య నటుడు ఎన్టీఆర్ అన్నారు. పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి గ్రామాలను మండలాలను ఏర్పాటు చేసి అన్ని రంగాల కులాలకు రాజకీయంగా ఎదిగే విధంగా కృషి చేశారని తెలిపారు. రెండు రూపాయలకి కిలో బియ్యం, పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాలని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వీరన్న, శీలం శ్రీనివాస్, తాలూరి హనుమాన్, యడమకంటి రవి, మల్లం అనిల్, రామకోటి, రహీం, సత్యం, రమేష్, జనార్దన్, హరిలాల్, వేణు, భాస్కర్, నరేందర్, కుటుంబరావు తదితరులు పాల్గొన్నారు.
అంకుల్ మోటార్ అంకుల్ మీరు ఆడనే ఉండండి.
మాట్లాడేది బాబాయ్, మాకు పెట్టుకోను అంత గతలో మాకు
ఆ, ఇటు చూడండి, ఇటు చూడండి. అమరు హే అరే ఏ వేణు
ఆనే ఉండు, ఆనే ఉండు.
చూడండి, ఇటే చూడండి అందరూ. ఒక్క నిమిషం, ఒకటే ఒక నిమిషం ఇటు చూడండి, ఒక ఐదు సెకండ్లు.
స్వర్గీయ తారక రామారావు వర్ధంతి సందర్భంగా మరి మన రామకృష్ణ బాబా బిక్కగా బిక్కసాని రామకృష్ణ గారు మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్లకు పేరు పేరున అందరికీ నమస్కారం తెలియపరుస్తున్నా. వాస్తవ మీడియా వాళ్ళు కూడా వాస్తవంగా గత పోయినసారి కూడా ఈ స్టేజ్ ద్వారానే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ రోజున ఎన్టీఆర్ యువతని తీసుకువచ్చి ఈ దేశంలో రాష్ట్రంలో ఏ విధంగా ఉండాలి నిలదీసి అడిగే హక్కు కల్పించిన ఘనత మన ఎన్టీఆర్ గారికి, అందరి సమాన హక్కు కల్పించారు. ఆ రోజున స్వర్గీయ ఇందిరాగాంధీ ఉండే కొట్లాడి రెండు రూపాయల కిలో బియ్యం చేసిన ఘనత మన ఎన్టీ రామారావు గారు. కాబట్టి నేను కూడా ఆ రోజున ఎన్టీఆర్ ఏదో దేశం పోయి అక్కడ ఐదంచెల పద్ధతి ఎలక్షన్ ఉండే ఐదంచెలు, ఆ ఐదంచెలు తెచ్చిన తర్వాతనే ఎంపీటీసీ అయినా, రెండోసారి వైస్ ఎంపీపీ అయినా, తర్వాత మా భార్య సుజాత ఎంపీపీ అయింది. కాబట్టి మరి ఆయనకు తలిమించుకో మనం గుర్తు చేసుకోవాలి. ఎన్టీఆర్ ఎన్ని రోజులున్నా మన ఎన్టీఆర్ని మనం ఎవరు కూడా మర్చిపోలేం. రోజు రోజు కూడా ప్రతిరోజు కూడా ఎన్టీఆర్ నాయకుడిని మనం చూడలేము. అసలు బతికి ఉంటే ఆ రోజున ప్రధానమంత్రి అయ్యేది ఉండే, కానీ కొంతమంది కుట్ర వలన మనం ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఉన్న డోర్నకల్ మున్సిపాలిటీలో ఉన్న అందరూ కూడా మన ఎన్టీఆర్ గారిని ఉన్నంత రోజులు మరి జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, ఘనంగా చేయాలని ఈ అవకాశం అవకాశం కల్పించిన బిక్కసాని రామకృష్ణ గారికి ధన్యవాదాలు, నమస్కారం.
నందమూరి తారక రామ రామారావు గారి ఇరవై తొమ్మిదో సంవత్సరం వర్ధంతి సందర్భంగా వచ్చిన విలేకరులకి, పెద్దలు, అభిమానులు అందరికీ నా నమస్కారం. మహానుభావుడు, యుగ పురుషుడు, అన్ని వర్గాలు అన్ని కులాలని ఇవాళ రాజకీయాల్లో దింపి గుర్తింపు తెచ్చి ఇటుంటుందని చూపించిన మన ఎన్టీ రామారావు గారికి ఒక్క నిమిషం అందరం మౌనం పాటించాలని కోరుకుంటున్నాం. ఒక్క నిమిషం.
రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అభిమానులకి, నాయకులకి, పెద్దలకి, విలేకరులందరికీ నమస్కారం. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు అంటేనే బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసిన ఒక వ్యక్తి. ఈరోజు రాజకీయంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలు రాజకీయంగా ముందుకు వచ్చినాయి అంటే ఒక నందమూరి తారక రామారావు గారు చేపట్టి ఆ చైతన్యం తీసుకురాబట్టి వాళ్ళ చదువుకునే పిల్లల కాడి నుంచి ఉద్యోగం చేసుకునే మామూలు ఉద్యోగం చేసుకునే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యేలను, ఎంపీలను చేసి ఇవాళ వాళ్ళందరికీ కుటుంబాలను నిలబెట్టి చరిత్ర ఎన్టీఆర్ది. తెలంగాణలో పటేల్ పటవారి వ్యవస్థని రద్దు చేసి ఇవాళ మండల వ్యవస్థను తీసుకురావడం వల్ల ఎంతోమంది నాయకులు వాళ్ళ ముందుకు వచ్చి చాలా వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి, రాజకీయంగా బాగుపడ్డారు, జనానికి ఎంతో మేలు చేయగలిగారు.
రోడ్డు ఆంధ్రప్రదేశ్.
మారుమూల గ్రామాలకి కరెంటు ఇవ్వడం కానీ, రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వడం కానీ, ఆ ఆడపిల్లలకి ఆస్తిలో సమాన వాటా కల్పించడం కానీ, వీటన్నిటి ద్వారా ఆయన చిరస్థాయిగా ప్రజల్లో నిలిచిపోతాడు. అందువల్ల ఆయనకి ఆయన ఎప్పుడు మనం మర్చిపోకుండా గుర్తుంచుకొని ప్రతి ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజును కానీ వర్ధంతి కానీ ఏ పార్టీలో ఉన్న పార్టీలకు అతీతంగా మనం ఆయన్ని ఒక కులానికో ఒక మతానికో ఆపాదించకుండా అన్ని వర్గాలకి చెందిన వ్యక్తి కాబట్టి మనం ఆయన్ని ఘనంగా సన్మానం చేసుకోవడం, సత్కరించుకోవడం, నివాళులు అర్పించడం జరగాలి ప్రతి సంవత్సరం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.